హాయ్ అండి, నమస్తే. నేను మీ Girija. Welcome back to our channel Girijanarsing creativity. ఈ pudding చూసారా, నిజంగా చాలా టేస్టీగా ఉంది. అంటే instagramలో, youtubeలో చాలా viral అవుతుందన్నమాట. సో మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇలా ట్రై చేశాను. 1 కప్ షుగర్ని యాడ్ చేసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పాకం పట్టించుకోవాలి. ఫస్ట్ pudding మనకి చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వాటర్ ఇలా యాడ్ చేసుకొని ఫస్టే వాటర్ యాడ్ చేసుకొని ఇలా పాకం పట్టించుకుంటే నార్మల్గా అయిపోతుంది. మనకి నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే ఇలా అంటుకుపోవాల్సిన అవసరం ఉండదన్నమాట. పంచదార అనేది నార్మల్గా నాన్ స్టిక్ ప్యాన్లో వాటర్ లేకుండా షుగర్ వేసేసుకుంటే దానికి అదే కరిగిపోయి క్యారమెల్ అయిపోతుంది అనమాట. లేత పాకంలాగా పట్టించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వస్తే ఆల్మోస్ట్ మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఆ పాకాన్ని ఏ గిన్నెలోకి అయితే మనం pudding తయారు చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి పాకం మొత్తాన్ని వేసి ఈవెన్గా మొత్తం ఆ గిన్నె అడుగు మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టుగా మనం దీన్ని సెట్ చేసుకోవాలి. ఇది ఇలా సెట్ చేసుకున్న తర్వాత గిన్నెను పక్కన పెట్టేసుకొని కుక్కర్ లేదా మనం ఎందులో చేసుకోవాలనుకుంటే అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక స్టాండ్, ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకోవాలి. అండ్ పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి 2 ఎగ్స్ని యాడ్ చేసుకోవాలండి. 2 ఎగ్స్ అండ్ అలాగే 4 బ్రెడ్ పీసెస్ అనమాట. ఈ 4 బ్రెడ్ పీసెస్కి మనం 6 కూడా వేసుకోవచ్చు, అంటే క్వాంటిటీకి తగ్గట్టు అనమాట. నేను తక్కువ చేస్తున్నాను. ఈ 4 బ్రెడ్ పీసెస్ని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లోకి వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. కొంచెం మిస్టేక్ అయ్యింది ఫస్ట్ ట్రైలో, కొంచెం మిస్టేక్ అయినా కానీ టేస్ట్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర యాలకులు ఉంటే అవైనా వేసుకోవచ్చు. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడరు, అలాగే కొంచెం పంచదార, 1 కప్పు పంచదార యాడ్ చేశాను నేను. అలాగే 2 గ్లాసెస్ పాలను యాడ్ చేసుకొని ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా జున్ను టైప్లో వస్తుందన్నమాట. జున్ను పాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఇలా మిక్సీ కొట్టిన తర్వాత మనం ఫస్ట్ పాకం వేసుకున్న గిన్నెలోకి సెపరేట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పై పెట్టి ఆ స్టాండ్ మీదకి గిన్నెని దించేసి కరెక్ట్గా మూతను సెట్ చేసేస్తే మనకు 20 మినిట్స్లో ఉడికిపోతుందండి. నేను వాటర్ అనేది తక్కువ వేసాను, చూసారా కింద మొత్తం ఆరిపోయింది. వాటర్ ఎక్కువ వేసుకోవాలి. నేను వాటర్ కొంచెం తక్కువ వేయడం వల్ల ఏంటంటే కొంచెం స్మెల్ అనేది వచ్చింది. నాకు డౌట్ వచ్చి చూస్తే వాటర్ తక్కువ ఉందనమాట.
వాటర్ కరెక్ట్గా ఉంటే ఇలా పాకం మాడాల్సిన అవసరం ఉండదన్నమాట. కొంచెం కింద ఆవిరికి వేసిన వాటర్ మాత్రం కొంచెం ఎక్కువ పెట్టుకోండి. అండ్ దీన్ని వేడిగా ఉన్నప్పుడే డిమోల్డ్ చేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత చేసుకుంటే పాకం గట్టిపడిపోయి గిన్నె కంటుకుపోయి రాదు. సో వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. పీస్ కూడా చూసారా, చాలా చక్కగా వచ్చింది. వన్స్ మీరు ట్రై చేయండి. కాకపోతే వాటర్ మాత్రం ఆవిరి కోసం వేసుకున్న వాటర్ ఎక్కువ వేసుకోండి. అండ్ టేస్ట్ కోసం ఇంకా షుగర్ని ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వన్స్ మీరు ట్రై చేయండి. బాగా వచ్చిన వీడియోసే కాకుండా ఇలాంటి మిస్టేక్స్ ఉన్న వీడియోస్ని కూడా అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తే మీ మిస్టేక్స్ కూడా తెలిస్తే. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.